హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి సద్గురు శాంతా నంద స్వామి గారి ఆశ్రమం కొత్తపల్లి రామాలయంలో జరుగుతున్న భాగవత సప్తాహంలో భాగంగా ఈరోజు రామ్మోహన్ రావు గారని అక్కడ రామాయణం గురించి చాలా బాగా వివరించారండి. అయితే రామాయణం ఏ ఏ దశలో చదవాలి అనేది బాగా చెప్పారు. సో తను కాసేపు కథా కమానషి కాలక్షేపం చాలా బాగా చేశారు. అయితే ప్రవచనానికి ముందో తర్వాత తెలియదు కానీ చాలా బాగా చెప్పారండి. సో ఎలా అనిపించిందో చూసి like, share, comment and subscribe my channel, bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching.
మహర్షులైన మంత్రద్రష్టలు ఇక్కడ నడయాడిన నేల ఇది. ఎంత గొప్ప, ఇక్కడ పుట్టడమే భాగ్యం అన్నాడు. భారతదేశంలో పుట్టడమే మహత్తర భాగ్యం అన్నాడు. అనేక జన్మాల పుణ్యఫలం. ఇక్కడ ఒక్కొక్క ఋషి సంప్రదాయం మంత్రద్రష్టలై వేల సంవత్సరాలు తపస్సు చేసి సాక్షాత్కరింపజేసుకున్న మహనీయులు ఆవిర్భవించిన అపూర్వమైన ధరణి ఇది. అందుకొరకే ఇక్కడ పుట్టడమే మహాపుణ్యం అన్నారు. అటువంటి మరి ఈ భాగవతం ఎంత గొప్పది. ఈ భాగవతాన్ని గురించి స్వామి మహానుభావులు చెప్తారు. మనమెంత, మనం అణువు కాదు, కణం కాదు, పరమాణువు కాదు. ఏదో మనకు తెలిసిన నాలుగు విషయాలు చెప్పడం. నేను చాలా దాదాపు ఐదు వందల గ్రామాలు తిరిగిన నేను ఇప్పటి వరకు తిరుమల తిరుపతి దేవస్థానం పక్షాన అనేకమైన ప్రాంతాలకు వెళ్ళి మారుమూల గ్రామాలలో కూడా భక్తి అనేటువంటిది ఏమిటి, భాగవతాన్ని పరిచయం చేసిన నేను చాలా గ్రామాలకు వెళ్ళి. నేను పెద్ద పెద్ద పట్టణాలు ఉన్నాయి, మామూలు చిన్న గ్రామాలు కూడా ఉన్నాయి. కొన్ని మంచినీళ్ళు కావాలండి. లోపల శ్రీకృష్ణుని విగ్రహం ఉన్నది. ఆ విగ్రహంలో నుంచి ఒక కాంతి పుంజం ప్రసారమైందట. ఆ భాగవతం మీద ప్రసరించింది. భాగవతం నుండి సరాసరి మళ్ళీ వచ్చి రామకృష్ణ పరమహంసలో ప్ర అది ప్రవేశించిందట. అక్కడి నుంచి వెళ్ళి మళ్ళీ ఆ శ్రీకృష్ణుడిలో కలిసిపోయింది. భాగవతానికి భగవంతునికి తేడా లేదు అని. అసలు భాగవతం అంటే కేవలం భగవద్ రూపం, అక్షర రూపంలో ఉన్న ఒక పవిత్రమైనటువంటి గ్రంథం. భాగవతం తప్పకుండా వినాలి అన్నాడు. మనకోటి ఓ శ్లోకం చెప్తారు. ఏమిటంటే ఈ శ్లోకంలో భారతీయులై పుట్టినటువంటి వాడు, ఈ గడ్డ మీద పుట్టినటువంటి వాడు ఏం తెలుసు, ఏం చదవాలి, ఏం తెలుసుకోవాలి? భారతీయ సంస్కృతికి మూల కందాలు అని చెప్పబడే గ్రంథాలు మూడే మూడు: భారతం, భాగవతం, రామాయణం. ఈ మూడు గ్రంథాలు ఎప్పుడు చదవాలి మనకు చెప్పినారు. ప్రాతర్ద్యూత ప్రసంగేన మధ్యాహ్నే స్త్రీ ప్రసంగత సాయం చోర ప్రసంగేన కాలో గచ్చతి ధీమతాం. ఇందులో పైన చూస్తే ఒక అర్థం స్ఫురిస్తుంది, దీని లోపలికి వెళితే, అంతరాలలోకి వెళితే ఒక అద్భుతమైన పరమార్థం మన గోచరిస్తుంది. ఏమిటి అంటే ప్రాతర్ద్యూత ప్రసంగేన, ప్రాతకాలంలో జూదాన్ని గురించి మాట్లాడుకోవాలట.
మధ్యాహ్నంలో స్త్రీలను గురించి మాట్లాడాలి, సాయంకాలంలో దొంగతనాన్ని గురించి మాట్లాడాలి. వాడే బుద్ధిమంతుడు అని దీనికి పైన అర్థం. ఈ మూడు లక్షణాలుంటే ఎవడైనా బుద్ధిమంతుడు అవుతాడా? జూదం స్త్రీల విషయంలో కానీ తర్వాత దొంగతనం ఉంటే ఎవడు బుద్ధిమంతుడు కాడు. దీనిలోని పరమార్థ తత్వం ఏమిటంటే ప్రాతర్ద్యూత ప్రసంగేన అన్నాడు. జూదాన్ని గురించి మాట్లాడాలంటే భారతాన్ని గురించి మాట్లాడాలి. జూదంతో భారతం చూడు. అందుకొరకే ఒక లక్ష ఏడు వేల పై చిలుకు కలిగిన శ్లోకాలు విశ్వ సాహిత్యంలో ప్రపంచంలో అంత పెద్ద గ్రంథం మరెవరికీ లేదట. భారతంలో లేని అంశం అంటూ లేదు. చూడండి, సమస్త విషయాలు భారతంలో చెప్పబడ్డాయి, అందులో చెప్పబడని అంశమే లేదు. పంచమ వేదం అన్నారు దాన్ని. నాలుగు వేదాల తర్వాత భారతాన్ని పంచమ వేదం అన్నారు. అంత గొప్పనైనటువంటి గ్రంథం. అందుకొరకే అంటాడు, యది హన్యాస్త్రి తన్యత్ర, ఇందులో ఏది ఉన్నదో అంతటా అదే ఉన్నది అంటాడు. ఏది ఇందులో ఉన్నదో అది ఏ అంతట ఉన్నది, ఏది ఇందులో లేనిదో అది మరెచ్చటా లేనిది. అది ఎక్కడా లేనటువంటిది. ప్రపంచంలో ఉన్న అంశమంతా మహాభారతంలో ఉన్నది. మహాభారతం అంత గొప్పది. ఎందుకు మహాభారతం? బాల్య దశలో మనిషికి మూడు దశలు, బాల్యం, యవ్వనం, వార్ధక్యం. ఈ మూడింటిలో ఈ మూడు చదవాలి అని బాల్య దశలో భారతాన్ని చదవాలి. ఎందుకు చదవాలి అంటే ఈ ప్రపంచంలో ఎన్ని రకాల మనస్తత్వాల వ్యక్తులున్నారో అన్ని రకాల పాత్రలు భారతంలో ఉన్నాయి. పద్నాలుగు వేల ఆరు వందల పాత్రలు ఉన్నాయట మహాభారతంలో. ప్రపంచంలో ఏ గ్రంథంలో ఇన్ని పాత్రలు ఉన్న గ్రంథం దొరకదు. ప్రపంచంలోని ప్రతి మానవాళికి ప్రతీక ఇది. మనస్తత్వ శాస్త్ర విశ్లేషణ కలిగినటువంటి ఇన్ని అంశాలు మనకు మహాభారతంలో దొరుకుతాయి. భారతంలో ఎన్ని రకాల వ్యక్తులు, అందుకొరకే ఎవ్వడు దుర్యోధనుడో, ఎవ్వడు కీచకుడో, ఎవ్వడు భీముడో, ఎవ్వడు ధర్మరాజో, ఇట్లా ఎన్ని పాత్రలైనటువంటి ఎవడు విదురుడో, ఇట్లా అన్ని రకాల పాత్రలు, అన్ని రకాల వ్యక్తుల మనస్తత్వాలను చిత్రీకరించిన ఒక పూర్వ గ్రంథం మహాభారతం. అది బాల్య దశలో జరిగితే చదివితే మనకు విషయమంతా తెలుస్తుందట. ఎన్ని రకాల మనుషుల ప్రకృతులు కలిగిన వాళ్ళు ఉంటారో తెలుసుకుంటాం. అందుకొరకే ప్రాతర్ద్యూత ప్రసంగేన బాల్య దశలో భారతాన్ని చదవాలి. మధ్యాహ్నం ఏం చదవాలి అంటే సా మధ్యాహ్నే స్త్రీ ప్రసంగత అన్నాడు. రామాయణం చదవాలట. సీతాయా చరితం మహత్ అంటాడు వాల్మీకి. సీతను గురించినటువంటి చరిత్ర మధ్యాహ్నం అంటే యవ్వన కాలంలో రామాయణం చదవాలి. ఎందుకు చదవాలి అంటే దానికి కూడా చెప్పినారు. ఎందుకోసం అంటే రామాయణంలో రామునికి అన్నీ ఒక్కటే.
ఆయనది ఒకే మాట, ఒకే బాణం, సంతానం కూడా ఒక్కటే. ఇద్దరు లవకుశులైనా ఏక సంతానం ఒకటే, కవల పిల్లలు ఒకేసారి, వాళ్ళని ఒక సంతానంగానే పరిగణించాలి. అందుకొరకే అన్నీ ఒక్కటే. రామాయణం చదివితే ఈనాడు ప్రపంచాన్ని పట్టి పరివర్తించి బా బాధించేటువంటి ఎయిడ్స్ లాంటి వ్యాధి రాదట. రాముడు ఏకపత్ని వ్రతుడు. అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ అందుకొరకే తరాలు గడిచినా యుగాలు గడిచినా మారిపోలేనటువంటి ఒక అద్భుతమైనటువంటి గాథ రాముని గాథ. అందుకొరకే రామాయణాన్ని మనం యవ్వన కాలంలో చదివితే మరొక ఉదాహరణ కూడా చెప్తారు. ఒక యథార్థమైన వాస్తవంగా జరిగిన ఒక సంఘటన. వాల్మీకి రామాయణం ఎంత గొప్పదో ఉత్తర భారతదేశ దేశంలో తులసీ రామాయణం అంత గొప్పది. లక్షలాది మంది పారాయణం చేస్తూ ఉంటారు. ఒక రైల్వే స్టేషన్లో ఇది యథార్థంగా వాస్తవంగా జరిగిన సంఘటన. ఒక రైల్వే స్టేషన్లో ఒక పెద్ద మనిషి రైలు కొరకు ఎదురు చూస్తున్నాడు, ఇంకా ట్రైన్ రాలే. ఒక పుస్తకం తెరిచి చదువుతున్నాడట. అదేమిటి అంటే అక్కడ ఒక న్యాయము రామాయణము, ఇది రామాయణము, యుగాలు గడచిన తరాలు తరలిన మార యుగాలు గడచిన తరాలు తరలిన మరచిపోని మానలేని పెన్నిదానము, అనురాగం అనుబంధం, అనురాగం అనుబంధానికి ఆత్మీయతకు ఒక పరాకాష్ఠ చెందినటువంటి గ్రంథం. ఎప్పటికీ ఇప్పటికీ అంత గొప్పనైనటువంటిది రామాయణం. అందుకొరకే రాముని రామాయణాన్ని తప్పకుండా చదవాలి, అది యవ్వనంలో చదవాలి అన్నారు. ఇక సాయం చోర ప్రసంగేన అన్నాడు. సాయంకాలం చోర ప్రసంగం. చోర ప్రసంగం అంటే ఏమిటి? శ్రీకృష్ణుని భాగవతంలోనే చోరలీలలు ఉంటాయి. ప్రతి లీల వెనుక ఒక పరమార్థమైనటువంటి ఒక గొప్ప దివ్య సందేశం భగవంతుడు అందించినాడు. అందుకొరకే అన్ని అవతారాలు ఒక ఎత్తు, కృష్ణావతారం ఒక్కటి ఒక్క ఎత్తు అంటారు. అది పరిపూర్ణావతారం అన్ని అవతారాల కంటే. అందుకొరకే కొంతమంది చెప్తారు ఆయనను అవతారం అనద్దు, అవతారి అనాలట. అన్ని అవతారాలు ఆయనయే, అవతారి అనాలే. అది పరిపూర్ణావతారం, శ్రీకృష్ణావతారం. అంత గొప్పనైనటువంటిది. ఆయన బాల్య దశలో చూపించిన పూర్వ అద్భుతమైనటువంటి లీలలు, ఆ లీలలన్నింటిలో పరమార్థం ధ్వనిస్తుంది. ప్రతి ఒక్కరికి ప్రతి గాథ ఒక బోధలా పనిచేస్తుంది. అంత గొప్పనైనటువంటిది మరి భాగవతం. ఈ మూడు తప్పకుండా చదవాలట. ఈ మూడు గ్రంథాలు చదవకపోతే అసలు భారతీయుడుగా ఉట్టి ఉపయోగం లేదు అన్నాడు.
ఈ మూడు గ్రంథాలు భారతీయ సంస్కృతికి మూల కందాలు. ఈ గ్రంథాలను తప్పకుండా చదవాలి, ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. అందుకొరకే ఊరకే అంటే ఏమిటి అంటే దీనిలో మనకు చెప్తారు, అన్నింటికంటే గొప్పది విశ్వాసం గొప్పది అన్నారు. వేల లక్షల జపాల కంటే విశ్వాసం గొప్పది అన్నాడు. విశ్వాసాన్ని మించినటువంటిది లేదు. ఆత్మవిశ్వాసం, పరమాత్మ విశ్వాసం, భగవంతుని మీద పరిపూర్ణ విశ్వాసం ఉండాలి. ఈ వినడం కూడా శ్రవణం చాలామంది చేస్తారు. ఈ శ్రవణానికి కూడా ఒక మంచి ఉదాహరణ చెప్పినారు. శ్రవణం భౌతికంగా మనం ఇక్కడ ఉన్నాం, మన మనస్సు ఎక్కడనో విహరిస్తుంది. మానసికంగా ఇక్కడ లేం, భౌతికంగా మాత్రమే ఇక్కడ ఉంటాం. ఏమీ అర్థం కాదు. మీరేమైనా ఈ పురాణం, ఈ భాగవతం విన్న తర్వాత ఏం విన్నారో మీరు చెప్పమంటే సమగ్రంగా చెప్పలేరు. దీనికి కూడా ఒక మంచి ఉదాహరణ ఇచ్చినారు. ఒక గ్రామంలో ఒక హై స్కూల్ ఉన్నదట పదవ తరగతి వరకు. ఆ పదవ తరగతి హై స్కూల్ మధ్యలో ఉన్నదట, ఊరి మధ్యలో. ఆ హై స్కూల్ ప్రక్కనే ఒక రైతు ఇల్లు ఉన్నది. ఆ రోజు రైతు బర్రె పాలివ్వలేదట ఉదయం. ఇవ్వకుండా ఆయన ఇంటి దగ్గరనే పెట్టి దానికి కుడిది తవుడు పెట్టి పాలు వినడానికి ప్రయత్నం చేసిండు. అది కరెక్ట్ పది గంటల సమయమట. హై స్కూల్ ప్రారంభమైంది. మొట్టమొదటి పీరియడ్, ఫస్ట్ పీరియడ్లో ఒక చరిత్ర చెప్పేటువంటి ఒక ఉపాధ్యాయుడు వచ్చి హుమాయూన్ గురించి చెప్తున్నాడట. మొఘలు చక్రవర్తి అయిన హుమాయూన్, అక్బర్ తండ్రి. ఆ హుమాయూన్ గురించి చెబుతూ ఉంటే వాడు అదే సమయంలో బర్రె పాలు విండుతా అంటే ఆ బర్రె ఎగురుతుందట, పాలు ఇవ్వడం లేదది. అది ఎగురుతూ ఉంటే అదే చూస్తున్నట వాడు దృశ్యం. ఒక విద్యార్థి దాని మీదనే కేంద్రీకృతం చేసినాడట. ఈ పాఠమేమింటలేడు. వెంటనే ఉపాధ్యాయుడు లేపి అడిగినాడట, హుమాయూన్ పరిపాలించంగా ఏం జరిగింది అంటే బర్రె దందామని చూసింది సార్ అన్నాడట వాడు. ఆ హుమాయూన్కు బర్రెకు సంబంధం లేదు. చూడండి, ఏకాగ్రమైనటువంటి చిత్తంతో, అందుకొరకే భక్తితో శ్రద్ధతో ఏకాగ్రమైన శ్ర ఎవరైతే వింటారో అదే దానికి అప్పుడే ఫలితం చేకూరుతుంది. మనకు భాగవతంలో కూడా ప్రారంభంలో ఉంటుంది, స్వామివారు చెప్పి ఉంటారు. ఇక నేను అంత లోతులోకి వెళ్ళను. అందుకొరకే ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఏకాగ్రమైన చిత్తంతో ఎవరైతే భక్తి శ్రద్ధలతో వినరో దానికి ఫలితం ఏమీ ఉండదు. విశ్వాసం కూడా గొప్పది. విశ్వాసాన్ని గురించి కూడా ఒక మంచి ఉదాహరణ చెప్పినారు. విశ్వాసానికి ఎంత శక్తి ఉంది అంటే ఏదైనా సాధించచ్చునట. విశ్వాసం ఉన్నవాడు స్వామి రామతీర్థ స్వామి చెప్పుతాడు, నీ గుండెల్లో పిరంగి గుండు పెట్టుకున్నా పర్వాలేదు, సంశయం పెట్టుకోకు అంటాడు. నీకు అపనమ్మకం అనేది ఉండద్దు. విశ్వాసం లేకపోతే మనం ఏదీ చేయలేము. దీని గురించి కూడా ఒక మంచి ఉదాహరణ చెప్పినారు మహానుభావులు. మీ అందరికీ తెలుసు, నేనేదో క్రొత్తగా చెప్పడం కాదు, అయినా మళ్ళీ ఒకసారి చెప్పుకుందాం. ఒక గ్రామంలో ఒక డాక్టర్ ఉన్నాడట, ఆర్ఎంపీ డాక్టర్.
ఆర్ఎంపీ డాక్టర్ అంటే ఆ గ్రామంలోని ప్రజలకు చాలా నమ్మకం అట. హస్తవాసి మంచిది, ఆయన చేయి మంచిది, వాడు ఏది ఇచ్చినా, వాడు గరికపోత ఇచ్చినా ఘన ఔషధం అవుతుంది, అది పనిచేస్తుందనే పరిపూర్ణమైన విశ్వాసం ఆ డాక్టర్ మీద వీళ్ళకున్నది. ఆయన కూడా ఇప్పుడు ఆర్ఎంపీలు కూడా డాక్టర్లు కూడా చూడండి, వాళ్ళు కూడా స్టెథోస్కోప్ పెట్టి వాడు అంతటా పెడతాడు, వానికి ఎంత తెలుసో మనకు అంతే తెలుసు, ఏం తెలియదు. దాని గురించి ఎంబీబీఎస్ బాగా చదువుకున్న వాళ్ళకి అర్థమైద్ది. వాడు వట్టిగానే చూసుడు మన తృప్తి కొరకే, ఏమీ లేదు, ఈడ ఆడ పెట్టి ఏదో నాలుగు గోళీలు అది ఇవ్వడం. ఆర్ఎంపీ డాక్టర్లు వానికి యథార్థమైన పరిజ్ఞానం అందులో ఏమీ ఉండదు వాస్తవంగా. కానీ ఆ డాక్టర్ మీద ఎనలేని విశ్వాసం ఉన్నదట. ఉంటే ఒకరోజు అర్ధరాత్రి వేళ ఒకనికి విపరీతమైన కడుపు నొప్పి లేచిందట. ఇక ప్రాణాలు పోయేటువంటి పరిస్థితి. వాడు పరిగెత్తుకొని వచ్చినాడు ఈ డాక్టర్ దగ్గరికి. ఆయన అప్పుడే హాస్పిటల్ మూసివేస్తాడట పది గంటల రాత్రి. ఆయన హాస్పిటల్ మూసివేసి తాళం వేసి ఆయన దగ్గరికి నాకు ఒక మాత్ర ఇవ్వండి, నేను భరించలేను, ప్రాణం పోయేటట్టుగా ఉన్నది అంటే వెంటనే ఆయన ఏం చేసినాడు, జేబులో చేయి పెట్టినాడట చీకట్లో వేసి, ఇది నువ్వు చప్పరించు మింగద్దు అని ఒకటి ఒక మాత్ర ఇచ్చినాడట.
గుండి గుండి
నువ్వు మింగద్దు, మింగితే ప్రమాదం, చప్పరించమంటే వాడు చప్పరించుకుంటూ డాక్టర్తో కలిసే కొంత దూరం నడిచిపోయినాడట. వాడిచ్చింది ఏమిటంటే వాని షర్టు గుండు గుండి ఊడిపోతే జేబులో పెట్టుకున్నాడు. ఆ గుండే వానికి ఇచ్చిండు. వాడు నీ కడుపు నొప్పి ఎట్లా ఉన్నది అంటే చాలా తేలికగా ఉన్నది అన్నాడు.
నమ్మకం మీద నమ్మకం డాక్టర్ మీద నమ్మకం అది
చూసిన ఆత్మవిశ్వాసం ఎంత గొప్పదో, ఎంత మహత్తరమైనదో.
గుండితో
అందుకొరకే చెప్పినారు, వేల లక్షల జపాల కంటే ఆత్మవిశ్వాసం గొప్పది అన్నాడు.
నమ్మకం.
ఆత్మవిశ్వాసం అందుకొరకే విశ్వాసం గొప్పది. భగవంతుణ్ణి మనం పొందాలంటే విశ్వాసాన్ని మించింది లేదు, అన్నింటికంటే గొప్పది. విశ్వాసం ఎక్కడ లేదో వాడు ఫలితాన్ని పొందడు. విశ్వాసో ఫలదాయక అంటారు. విశ్వాసం లేని వానికి ఫలితం పొందే అవకాశం లేనే లేదు. అందుకొరకే విశ్వాసం ఉండాలి అని విశ్వ అనేక ప్రాంతాలు తిరిగిన, ఒకటి కాదు, నేను చాలా ఎన్నో ప్రాంతాలు తిరిగిన, చాలా చోట్ల కూడా నాకు తెలిసింది ఏదో చెప్పిన నేను.
రామ్మోహన్ రావు నేను చెప్తాను ఉండదు.
ప్రతి గ్రామంలో కూడా అంటే ఇటువంటి పెద్ద పెద్ద చోట్లకు మహానుభావులు ఎంతోమంది వస్తారు, గొప్ప గొప్ప వాళ్ళు, ఉద్దండ పండిత ప్రకాండులు వస్తారు.
కలెక్టర్ ఒక్కడు చెప్తాడు ఎక్కువ.
మామూలు గ్రామాలలో కూడా అక్కడ మంచి ఆదరించి స్పందించినటువంటి ఎంతోమంది భక్తులు ఒక్కొక్క చోట మొత్తం వందల మంది వచ్చినటువంటి సన్నివేశాలు కూడా ఉన్నాయి. చాలామంది వచ్చి చాలా శ్రవణం చేసి వాళ్ళు చాలా ఆదరించినటువంటి అనేక ప్రాంతాలు ఉన్నాయి. ఆ విధంగా నేను ఎప్పటి నుంచి ఒక ముప్పై సంవత్సరాల నుండి ఇదే కార్యక్రమంలో ఉన్నా. ఏమి లేదు, ఏం ఆశించకుండానే నేను వెళ్ళి అక్కడ చెప్పడం. ఇది హిందూ తిరుమల తిరుపతి దేవస్థానం పక్షాన నాకు ఇప్పుడు ఒక ప్రోగ్రాం ఉన్నది పెద్దపల్లిలో, దాన్ని ఇక్కడ స్వామివారు పోతానంటే నేను వచ్చిన, నేను వచ్చేది కాదు అసలు, నేను నా నేను రావాల్సిన అవసరం కూడా లేదు. ఇక్కడ మహానుభావులు చెప్తారు, నాలాంటి వాడు లెక్కలోపటికి రాడు. అందుకొరకు అమ్మ అమ్మ కానీ నేను ఇక్కడికి వచ్చి మళ్ళీ అక్కడికి వెళ్ళి నాకు ఇవాళ నాకు కూడా పెద్ద ఆరోగ్యం కూడా సరి లేకుండే అనుకోని రాత్రి, అందుకొరకు ఇక్కడికి అవశ్యం రావాల్సిన పరిస్థితి తప్పని స్థితిలో ఇక్కడికి వచ్చిన అమ్మ, ఇంతమందిని మీరు మహిళామ తల్లుల్ని, ఇంతమంది భక్తులను అందరినీ దర్శించేటువంటి అవకాశం నాకు లభించింది. ఈ నా పేరు రామ్మోహన్ రావు సార్.
రామ్మోహన్ రావు.
చెప్తా సార్.
జయ శ్రీమన్నారాయణ. పెద్దలు చక్కటి భాగవతోత్తములు కథాకాలక్షేపాన్ని బాగా చేశారు, వారికి చిరు సన్మానం. తర్వాత అందరికీ తీర్థగోష్ఠి ఉంటుంది. ఆ వాయు తిరునామాలను చెప్పుకుంటూ తీర్థాన్ని తీసుకుందాం. ఈ లోపట తదియారాధన సిద్ధమవుతుంది. అంతా కూడా ప్రసాదాన్ని స్వీకరించి మళ్ళీ సాయంత్రం నాలుగు గంటలకి విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణలో కలుద్దాం. జై శ్రీమన్నారాయణ.
అయ్యా సంచి తీసుకోండి.